మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినాన ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని వాక్య ధ్యానము నిమిత్తము దైవ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. ప్రేమైనటువంటి వారలారా, పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయము 9-10 వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The first Peter 5th chapter and 9th 10th words. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వారిని ఎదురించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపాలుయగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మను పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును. ప్రియులారా, దైవజనుడైనటువంటి అపోస్తులుడైనటువంటి పేతురు దేవుని ప్రజలైనటువంటి దేవుని సంఘమైన దేవుని ప్రజలైనటువంటి వారికి ఓ విశేషమైనటువంటి మాటలను వ్రాస్తూ ఉన్నాడు. ఆయన రాస్తున్న మాటలు ఏమిటంటే, లోకములో ఇట్లాంటి శ్రమలే మీ సహోదరులకి జరుగుతున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై ఉండండి అని ధైర్యపరుచుతున్నాడు. అంత మాత్రమే కాదు, మన జీవితాలలో అస్థిరులమై ఒకవేళ శ్రమ కలిగినప్పుడు ఇటు అటు పరిగెత్తుతామేమోనని దేవుని ప్రజలను ఆయన సంసిద్ధులుగా చేస్తూ ఉన్నాడు. కొంతమంది శ్రమ కలిగినప్పుడు ఏదో ఇక జరగకూడదు జరిగింది అని చాలామంది ప్రేమైనటువంటి వారులారా కొన్ని కొన్ని సందర్భాలలో వారు కలిగిన విశ్వాసమును విడిచిపెట్టి, వారు కలిగినటువంటి ఆత్మీయతను విడిచిపెట్టి, వారు ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ అనుభవాలను విడిచిపెట్టి మరలా లోకంలోనికి వెళ్ళిపోతున్నారు. అదే కావాల సాతానుడికి. సాతానుడు కోరుకుంటుంది అందుకే ఎవరిని మృంగుదునా అని ఆ పై వాక్యాన్ని మనం చూస్తుంటే, ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వల్లే వాడు ఇటు అటు తిరుగుచున్నాడు. దేవుని పిల్లలమైనటువంటి మనము వానిని ఎదిరించాల. స్థిరులమై మనం ఎదిరించగలిగితే వాడు మన యొద్ద నుండి పారిపోతాడని వాక్యం సెలవిస్తుంది. అపవాదిని ఎదిరించుడు, వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని. వానిని ఎదిరించాలి అంటే మన ఆత్మీయ జీవితంలో స్థిరులము కావాలి. మన ఆత్మీయ జీవితంలో స్థిరత్వము లేకుండా మన భక్తి జీవితంలో అపవాదిని ఎదిరించలేము. అపవాదిని ఎదిరించలేకపోతే మనము శ్రమలో నిలిచి ఉండలేము. అందుకే దైవజనుడు అనేటువంటి పౌలు గారు అంటున్నాడు, ఇదివరకు ఇప్పుడు ఎప్పటికీ మీ సహోదరులకి, ప్రభువుని ఎరిగినటువంటి వారందరికీ ఇటువంటి శ్రమలే ఎదురవుతున్నవని ఎరిగి ఆత్మ సంబంధముగా లేకుంటే విశ్వాసమందు స్థిరులై ఉండాలి అని హెచ్చరిస్తున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, అందుకే శ్రమ కలిగినప్పుడు అటు ఇటు పరిగెత్తొద్దు. శ్రమలు, నిందలు, అవమానాలు నేను అంటాను, ఇవన్నీ క్రైస్తవునికి సర్వసాధారణమే. ఇబ్బందులు సర్వసాధారణమే. క్షేమం లేని పరిస్థితులు సర్వసాధారణమే. ఏదో జరిగిపోతుందని మనం ఇటు అటు పరిగెత్తక ప్రభువునందు మనము స్థిరత్వము కలిగి విశ్వాసమందు మనము స్థిరులమై ఉంటే నిశ్చయముగా అపవాదిని ఎదురించుటకు శక్తిమంతులు అవుతాం. ఆ కింద ఇంకొక మాటని వ్రాస్తున్నాడు దైవజనుడైనటువంటి పేతురు గారు. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానుయోగు దేవుడు కొంచెము కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. నిజమే, కొంచెం కాలం దేవుడు తన నిత్యమైనటువంటి మహిమకు మనలను పిలిచాడు.
నిత్యమైన మహిమకు పిలిచినటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుడు కొంచెం కాలం మనం శ్రమపడిన పిమ్మట ప్రభువు మనలను తానే పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరుచును అని రాస్తున్నాడు. ఎంతకాలం శ్రమ అంటే కొంచెం కాలం, కొంచెం కాలం. అందుకే వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారలరా, దయగలిగినటువంటి దేవుని పరిశుద్ధ పాదాల చెంత దేవుని సన్నిధిలో కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయంలో ఇంకొక మంచి మాటని పేతురు గారు అయితే కొంచెం కాలం అంటున్నాడు. పౌలు గారు ఏ మాటలు మళ్ళా చెబుతూ ఇంకొక శ్రేష్టమైన మాట చెబుతున్నాడు. 4వ అధ్యాయం, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 16 నుంచి చూద్దామా. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలగజేయుచున్నది. ఎలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. దైవజనుడైనటువంటి పౌలు గారు ఇంకొక మాట అంటున్నాడు, చులకని శ్రమ, చులకని శ్రమ. పౌలు గారు, పేతురు గారు అంటున్నాడు కొంచెం కాలమే శ్రమ. కానీ దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు చులకని శ్రమ అంటున్నాడు. క్షణమాత్రముండు మా చులకని శ్రమ. మన జీవితాలలో శ్రమ ఎంతకాలం ఉంటుంది? క్షణమాత్రము, లేకుంటే చులకని శ్రమ. కారణం ఏమిటంటే మనము పొందబోయేటటువంటి ఆ నిత్య మహిమను తలంచుకుంటే ఈ శ్రమలన్నీ నిజంగా ఎంత మాత్రము, ఎంత మాత్రము లెక్క చేయనవసరంలా. నేనంటాను, ఒక కంసాలి ఒక బంగారు నగను చెయ్యాలి అంటే దాన్ని ఎన్ని విధాలుగా ఆ బంగారం తీగల్లాగా లాగి దాన్ని మిషన్లో పెట్టి దాన్ని కాల్చి సాగగొట్టి దాన్ని సన్నగా చేయాల్సినటువంటి సందర్భంలో దాన్ని సన్నగా చేసి బద్దలాగా చేయాల్సిన పరిస్థితుల్లో బద్దలాగా చేసి, వాటిని కత్తిరించి, వాటిని సరిచేసి, దాన్ని మరలా షేప్లో తీసుకొని వచ్చి దాన్ని అంతటిని ఒక దగ్గర పెట్టి మరలా దానికి వెల్డింగ్ చేయాలి. ఇన్ని విధాలుగా ఒక ఆభరణానికి ప్రేమైనటువంటి వారలరా, దాన్ని అంత శ్రమ పెట్టిన తర్వాతే అది ఓ మంచి షోరూంలో, అద్దాల షోరూంలోనికి వెళ్ళి దగదగ మెరుస్తుంది. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి లైటింగు, వెలుగు జిలుగులతో మధ్య అది ఉంటుంది. అంత మాత్రమే కాదు, అది ఒక బంగారం ఎంతగా నలగొట్టబడుతుందో, ఎంతగా శ్రమపరచబడుతుందో, ఎంతగా ఇబ్బంది పడుతుందో దాని అలంకారం అంత శ్రేష్టముగా ఉంటుంది. ఎంత అలంకారముగా ఉంటే అదంత విలువైనదిగా మార్చబడుతుంది. నేనంటాను, మనం ఎంతగా శ్రమపరచబడతామో అంత దేవుని సన్నిధిలో, దేవుని దృష్టిలో మనము విలువైన వారిగా మార్చబడతాం ప్రేమైనటువంటి దేవుని పిల్లారా. అందుకే నేనంటాను, శ్రమ వచ్చినప్పుడు ఇటు అటు పరిగెత్తి ఏదో జరిగిపోతుందని ప్రభువుని విడిచిపెట్టి, విశ్వాసమును విడిచిపెట్టి, భక్తిని విడిచిపెట్టి, పరిశుద్ధతను విడిచిపెట్టి, ఆత్మీయతను విడిచిపెట్టి ఎక్కడికెక్కడికో పరిగెత్తుతున్నావేమో, జాగ్రత్త. నీ శ్రమ నీ విలువను పెంచుతుంది. అందుకే దైవజనుడు అంటున్నాడు ప్రేమైనటువంటి వారలారా, చులకని శ్రమ. కానీ అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, ఈ చులకని శ్రమ అనుభవిస్తే ఆ రాసిన 18వ వాక్యం, క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారము కలగజేయుచున్నదే. నిత్యమైనటువంటి మహిమా భారము, నిత్యమైనటువంటి మహిమ మన జీవితాలలో సంతరించుకుంటుంది. అందుకే దృశ్యమైనవి అదృశ్యమైనవి అంటున్నాడు దైవజనుడు. కనిపించాయి ప్రేమైనటువంటి వారిలో కొంతకాలమే ఉంటుంది, కానీ కనిపించనిది చులకని శ్రమ, కనిపించని ఆ నిత్యమైనటువంటి మహిమలో మనం ప్రవేశించాలి అంటే ప్రేమైనటువంటి వారులరా, ప్రభు సన్నిధిలో మనం ఎంత మాత్రం అధైర్యపడక దేవుని పరిపూర్ణమైనటువంటి చిత్తమునకు లోబడి ఆ శ్రమకు మనల్ని మనం అప్పగించుకోవాలి.
అవును, దేవుని రాజ్యమునకు మన వారసులం కావాలి అంటే, దేవుని రాజ్యమునకు మన వారసులం కావాలంటే ఊరకే వారసులం కాలేము, ఊరికే మహిమ కలిగినటువంటి రాజ్యంలో ప్రవేశించలేము, నిత్యమైనటువంటి సింహాసనములో ఊరికే ప్రేమైనటువంటి వారిలో మనము నిలిచి ఉండలేము. కానీ ఆ నిత్యమైన సింహాసనములోనికి వెళ్ళాలి అంటే దయగలిగిన దేవుని సన్నిధిలో మనం అంతగా శ్రమ పడాలా. నీవు ఎంత ప్రభు కొరకు శ్రమ పడతావో, నువ్వు ఎంతగా ప్రభు సన్నిధిలో స్థిరపరచబడతావో, విశ్వాసమందు, ఆత్మీయతనందు, పరిశుద్ధతనందు స్థిరపరచబడతావో అంత మహిమ అనుభవము నీ జీవితంలో కలుగుతుంది. అట్టి అనుభవాల్లోనికి నువ్వు రావాలి అంటే పై పైన కాదు భక్తి చేయాల్సింది, నీ ఆత్మీయతను లోతులలోనికి నడిపించబడాలి. నేనంటాను, పై పైన సముద్రం దగ్గర చాలామంది చూస్తాం, ఒడ్డున చాలామంది ఉంటారు, కానీ లోతులలోనికి వెళ్ళిన వాళ్ళకి విస్తారమైనటువంటి చేపలు పడతాయి. అదే యేసు ప్రభు వారు కూడా చెప్పారు. ఒడ్డు మీద ఉన్నటువంటి పడవలో తన వలని కడుక్కుంటున్నటువంటి పేతురుని ప్రభు అంటున్నాడు, నీ దోణెను లోతులోనికి నడిపించాడు అంటున్నాడు. లోతులలోనికి నడిపించిన తర్వాత మనం అక్కడ చూస్తున్నాం విస్తారమైన చేపలు. లోతులలోనికి వెళ్ళాలి అంటే ప్రియమైనటువంటి వారులారా కొంత ఇబ్బందిగానే ఉంటుంది లోపలికి వెళ్ళాలంటే, ప్రమాదంతో కూడింది. అయినా కానీ నీవు లోతులలోనికి వెళితేనే నీ భక్తి జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు క్షేమము కలిగి, నెమ్మది కలిగి ఆశీర్వాదకరంగా మార్చబడతావు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, దైవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే దైవ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 8వ అధ్యాయము ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దామండి. రోమీయులకు రాసిన పత్రిక దయచేసి 8వ అధ్యాయము 18వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట 17వ వాక్యం నుంచి చదువుదాం. రోమా 8:17 నుంచి, మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమను పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. మనం ఆయన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కావని ఎంచుచున్నాను అంటున్నాడు. అబ్బా, యేసుక్రీస్తు వారితో కూడా మనము శ్రమపడిన వారిమైతే మనము పరలోకానికి వారసులమే. అందుకే ప్రేమైనటువంటి దేవుని పిల్లలు అంటున్నాడు, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. ఎందుకు? ఆ మహిమతో పోలిస్తే, ఆ రాజ్యముతో పోలిస్తే ప్రేమైనటువంటి వారులారా, ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నదగినవి కాదు. మనం చూస్తాం ఒక రన్నింగ్ చేసేటటువంటి వాళ్ళు, లేకుంటే ఒక క్రికెట్ ఆడేటటువంటి వాళ్ళు, వాళ్ళు ఆటలోనికి వెళ్ళక మునుపు ఎంత కసరత్తు చేస్తారు, ఎంత ప్రాక్టీస్ చేస్తారు, ఎన్ని విధాలుగా ఎన్ని దెబ్బలు పడినా కానీ ఎంత కష్టపడితే నేనంటాను వాళ్ళు అక్కడ ఆటలోనికి వెళ్ళి అంత ఫామ్లో ఉంటారు, అంత నైపుణ్యముగా ఆడగలుగుతారు. మనము కూడా ఈ లోకములో దేవుని సన్నిధిలో ఇప్పటి కాలపు శ్రమలను మనం ఎంత మాత్రమే ఎన్నతగినవి కాదని ప్రభు కొరకు బ్రతకగలిగితే, ప్రభు సన్నిధిలో మనం నిలవగలిగితే, ఈ శ్రమలను చూడక, ఈ పరిస్థితులను చూడక, ఈ అవమానాలు నిందలను చూడక, అంతకంతకు మహిమాభారమును కలగజేసేటటువంటి ఆ నిత్య రాజ్యాన్ని చూడగలిగితే చాలు. ప్రభువు కూడా అదేగా చెప్పింది. దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో, సిలువను ఆయన సహించి ఆయన తండ్రి సింహాసనమునందు కూర్చున్నాడు. మనము కూడా ఈ లోకములో ఎంత మాత్రము శ్రమకు సొమసిల్లిపోక, శ్రమను ఏదో ఏదో అయిపోతుందని మనం ఎంత మాత్రం భయపడక, ఇవే మన సహోదరులకు జరిగాయి, మనకు ముందున్న భక్తులకు జరిగాయి, మనకు ముందున్న పరిశుద్ధులకు జరిగాయని గ్రహించిన వారిమై ఆ విషయములో మనము విశ్వాసమందు స్థిరులమై ప్రభు పాదాల చెంత మనం నిలవగలిగితే, ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఒకరోజు ప్రభు యొక్క మహిమ కలిగినటువంటి ఆయన నిత్య రాజ్యములో, ఆయన మహిమలో మనం ప్రవేశించగలమని గ్రహించి దైవ చిత్తానికి మనలను మనం పరిపూర్ణముగా లోబడాల. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రియమైనటువంటి వారలారా, యేసుక్రీస్తు వారు కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఓ మంచి మాటను నేను చూపించి నేను ముగిస్తా. ప్రియమైనటువంటి వారలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం దయచేసి 10వ వాక్యమును మనం చూస్తుంటే, 2వ అధ్యాయము దయచేసి 10వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును. తండ్రి అయిన దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అనగా రక్షణకర్తని శ్రమల ద్వారానే సంపూర్ణునిగా చేశాడు అని రాస్తున్నాడు. మనకు తెలుసు యేసు ప్రభువారు ఎన్ని శ్రమలు అనుభవించాడండి. ఆయన జన్మించింది మొదలుకొని మరణించేంతవరకు అనగా 33.5 సంవత్సరాలు ఆయన నెమ్మదిగా ఉన్నది లేదు. ప్రతి దినము శ్రమ, ప్రతి దినము శ్రమ. అయినా కానీ ఎంత మాత్రము శ్రమకి సొమ్మసిల్లిపోలేదు. దేవుని నిత్యమైనటువంటి మహిమాభారమును చూస్తున్నాడు. తండ్రి కుడిపార్శ్వమున తాను ఉండాలి అని ఆ నిత్యమైనటువంటి అనుభవాలతో నింపబడాలని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ నిత్యమైనటువంటి భారం కలిగి ఆయన రాజ్యములో ప్రవేశించాలని సమస్తమును సహించి ఓర్చుకొని, అందుకే యేసుక్రీస్తు వారు తండ్రి కుడి పార్శ్వమును కూర్చుని ఉన్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మనకేదో జరిగిపోతుందని పరిగెత్తి అటు ఇటు శ్రమకి తట్టుకోలేని పరిస్థితులు ఉన్నావేమో. అందుకే వాక్యం సెలవిస్తుంది, శ్రమ దినమును నీవు కృంగిన ఎడలా చేతగాని వాడవవుతావు. ఈ శ్రమలోనే మన ఆత్మీయతను చూపించాలా, స్థిరముగా నిలవాలా, ప్రభు సన్నిధిలో బలపరచబడాలా, ప్రభువుని చూడాలా, ఆయన శ్రమను చూడాలా, ఆయన నడిచిన మార్గాన్ని మనం ధ్యానం చేస్తూ ఆయన వలె మన జీవితాలు క్రమపరచబడి ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదామా? ఏదో జరిగిపోతుంది, నాకేదో ఏదో అయిపోతుందని ఇటువంటి పరిగెత్తకు, దైవచిత్తానికి లోబడు, ప్రభు సన్నిధిలో స్థిరపరచబడు. ప్రభు రాజ్యం కొరకు శ్రమలను, ఏ వాక్యం అంటుంది కదా, చొల్లక్కని శ్రమ ఎన్నదగినవి కావంట, క్షణమాత్రముండు అనని చెబుతుంది. కొంచెం కాలమే శ్రమ అంట, తట్టుకుందాం, ప్రభు కొరకు బ్రతుకుదాం. ప్రభు రాజ్యంలో అనిత్యమైనటువంటి ఆకలి లేని, వ్యాధులు లేని, నిత్య నిత్యము ఆనందము కలిగినటువంటి ఆయన రాజ్యంలో ప్రవేశించుటకు మనలను ప్రభు కొరకు కట్టుకుందాం. అపవాదిని ఎదిరిద్దాం, ఓ ప్రభు కొరకు జీవిద్దాం. దేవుడు మనలను ఆ విధముగా అంతం వరకు స్థిరపరచును గాక. ప్రార్థన చేసుకుందాం.
దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయకాలంలో మీ సన్నిధిలోనికి చేరి వచ్చుటకు మీరు చూపించిన భాగ్యంకై స్తోత్రాలయ్యా. ఎంతైనా నమ్మదగిన దేవుడవై క్షేమాన్ని కలగజేశారు తండ్రి. మా ఆత్మీయ జీవితాలను స్థిరపరచుటకు ఈ దినము మాతో ఆత్మదేవుడిగా, దృశ్యదేవుడిగా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఆ మాటల చేత మా ఆత్మీయ జీవితాలు కట్టుకొని మీ రాజ్యం కొరకు సిద్ధపరచబట్టుకు సహాయం చేయండి అయ్యా. అదిగో ప్రభువా, వింటున్న మాటలు మమ్మల్ని బలపరిచి ఆత్మ సంబంధముగా వర్ధిల్లినట్లుగా సహాయం చేయండి. మా జీవితంలో ఎదురవుతున్నటువంటి ఈ చులకని, ఈ కొంచెం కాలం ఉండేటటువంటి శ్రమకి ఎక్కడ అటు ఇటు పరిగెత్తగా స్థిరులమై మీ పాదాల చెంత నిలుచుటకు సహాయం చేయండి తండ్రి. ఇదిగో ప్రభు, అంతము వరకు మీరు మమ్మలను స్థిరపరచగలిగిన దేవుడు, సంపూర్ణపరచగలిగిన దేవుడు, బలపరచగలిగిన దేవుడు గనుక సహాయం చేసి మీ రాజ్యం కొరకు సిద్ధపరచండి అయ్యా. ఈ దినం కూడా ప్రభు మా బిడ్డలను మీ హస్తాల్లో సమర్పిస్తున్నా. మీరు దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యమును దయచేయండి, వ్యాధి రోగ బలహీనతను తొలగించండి, అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులుగా మార్చి అయ్యా. అదిగో ప్రభువా, ఈ దినము కూడా బిడ్డల యొక్క రాకపోకట్లో, పనిబాట్లో, చేతి వృత్తుల్లో, వ్యాపారాల్లో, వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాలన్నింటిలో వారి పాడి పంటను మీరు దీవించి నానాటికి మీరు ఫలప్రదంగా మార్చి అన్ని విషయాలలో బిడ్డలను తలగా పైచేయిగా నిలిపి అపవాదిని ఎదిరించుటకు శ్రమలో మీతో నిలిచి ఉండేటటువంటి మహాభాగ్యం దయచేయమని, మీ రాజ్యం కొరకు సిద్ధపరచమని, మీ మహిమ కొరకు సిద్ధపరచమని యేసునామమున ప్రార్థించున్నాను తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి. ఆయన నిత్య మహిమ కొరకు ప్రభువే మనలను సమాయత్తపరిచి సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.